Hi hello నమస్తే, welcome to my channel. So Nikhil అంటే ఇష్టపడే వాళ్ళు అలాగే తన ఫ్యాన్స్ అందరికీ కూడా మరి ఒక గుడ్ న్యూస్తో అయితే మీ ముందుకి వచ్చేసాను. సో ఆ గుడ్ న్యూస్ చెప్పాలంటే చివరి వరకు చూడాల్సిందే. So first of all Nikhil అయితే ఇప్పుడు బాగా వైరల్గా మారిపోయే తన విషయాలు కానివ్వండి, తను కానివ్వండి, ఎక్కడ కనిపించినా తనని ఇష్టపడే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. అలాగే తను చేసే డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో అందరినీ కూడా మెప్పిస్తున్నాడు. అలాగే వెబ్ సిరీస్, సినిమాలు one by one one by one వాటన్నిటితో చాలా బిజీ అయిపోయిన నిఖిల్ ఇంకొక కాంబినేషన్తో మన ముందుకి రాబోతున్నాడు. అదే శోభా శెట్టి అండ్ నిఖిల్ వీళ్ళిద్దరూ యాక్ట్ చేస్తున్న ఒక ప్రాజెక్ట్ అయితే మన ముందుకి రాబోతుంది. సో ఈ యొక్క ప్రాజెక్ట్లో నిఖిల్కి హీరోయిన్గా శోభా శెట్టి అయితే యాక్ట్ చేస్తుంది. సో ఇదేంటనేది లాస్ట్లో చెప్తాను. బట్ వీళ్ళిద్దరూ అయితే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అలాగే ఒక మంచి ప్రోగ్రామ్తో అయితే మన ముందుకు రాబోతున్నారు. సో ఈ షూటింగ్ అంతా కూడా బెంగళూరులోనే జరుగుతున్నట్టు, సో అక్కడైతే వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుందని బెంగళూరులోనే ఈ యొక్క షూటింగ్ అంతా జరుగుతుంది. సో కానీ ఇది కంప్లీట్గా తెలుగులోనే ఈ షూట్ అంతా జరుగుతుంది. నెక్స్ట్ మన ముందుకి వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే రాబోతుంది. సో ప్రోగ్రామ్ అనేది లాస్ట్లో చెప్తానన్నాను కాబట్టి నేను ఆ పేరు చెప్పట్లేదు. బట్ వీళ్ళిద్దరి దాంట్లో మాత్రం ఒక మంచి కాంబినేషన్లో వీళ్ళిద్దరు అయితే రాబోతున్నారు. సో శోభా శెట్టి అయితే చెప్తుంది, సో ఇప్పటి వరకు మమ్మల్ని ఇద్దరిని జస్ట్ ఒక ఈవెంట్స్లో చూడడము, సో మా ఇద్దరికి కూడా అంత ఇంటరాక్ట్ లేదు. అలాగే ఎప్పుడు కూడా కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో మాత్రమే కలిసాము, లేదంటే కొన్ని ఈవెంట్స్లో మాత్రమే స్టార్ మా పరివారం అలాంటి వాటిల్లో కలిసాము. సో మా ఇద్దరి కాంబినేషన్లో వస్తున్న ఇది మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుంది, చాలా బాగా వస్తుంది అని చెప్పి చెప్తుంది. సో ఇంతకీ అది ఏంటి అనుకుంటున్నారా? కొత్త వెబ్ సిరీస్ అయితే వచ్చేస్తుందండి వీళ్ళిద్దరిది. ఆల్రెడీ షూట్ కూడా స్టార్ట్ అయిపోయిందంట, మంచిగా ఇది రన్ అవుతుందంట. సో తొందరలో మనకు మంచి కొత్త వెబ్ సిరీస్తో మళ్ళీ వీళ్ళిద్దరు మన ముందుకైతే రాబోతున్నారు. సో మరి వేరే లెవెల్ ఆఫీస్ రీలోడెడ్ కంప్లీట్ అయిపోతుందేమో తెలియదు, బట్ న్యూ వెబ్ సిరీస్ అయితే లాంచ్ అవుతుంది. చూసి ఎంజాయ్ చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.